రేపు జనవరి 11వ తారీఖు అత్యంత శక్తివంతమైన అమావాస్య. మిథున రాశి వారికి అదృష్ట యోగం మొదలవబోతోంది. ఊహించని పరిణామాలు. అసలు మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? రేపు ఎంతో శక్తివంతమైన అమావాస్య దగ్గర నుండి కూడా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిణామాలు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో కూడా మనం క్లియర్గా అయితే తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మిథున రాశి వారికి ఈ సమయంలో అదృష్టయోగం ప్రారంభం కాబోతుంది. రేపటి నుండి వీరి జీవితం మొత్తం మారిపోబోతుంది. వీరి జీవితంలో ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఊహించలేనటువంటి అదృష్టకరమైనటువంటి ఫలితాలు అయితే ఈ సమయంలో వీరికి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అసలు మిథున రాశి వారికి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి మనం ఇప్పుడు క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పాలి. తోటివారి సహాయ సహకారాలు అందుతాయి. మీ బుద్ధి బలంతో కీలక సమస్యలను పరిష్కరించి అందరి మన్ననలను కూడా మీరు పొందుతారు. ప్రయాణాలు ఫలిస్తాయి. గణపతి ఆరాధన చేస్తే మీకు మంచి ఫలితాలు ఉంటాయి. శుభ ఫలితాలు కలగబోతున్నాయండి. ఆశయాలు కూడా నెరవేరుతాయి. మీ మీ రంగాల్లో ఊహించిన ఫలితాలు అయితే ఉంటాయి. వృత్తి ఉద్యోగాలలో స్వల్ప ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. బుద్ధి బలంతో ముందుకు సాగితే మీకు మేలు జరుగుతుంది. ఆత్మీయులతో కలిసి మరువలేని ఆనందకర క్షణాలను కూడా మీరు గడుపుతారు. నూతన వస్త్ర ప్రాప్తి కలదు. సౌభాగ్య సిద్ధి ఉంది. అభివృద్ధికి సంబంధించిన అంశాలలో చక్కటి శుభ ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. కీలక వ్యవహారాలలో తొందర అసలు వద్దు. రవిధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా మేలును కలుగజేస్తుంది అని చెప్పడంలో అసలు సందేహం అనేదే లేదండి. మిథున రాశి వారికి ఈ సమయంలో వీరు జీవితంలో ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి అదృష్టం వీరి సొంతం కాబోతూ ఉంది. అసలు మిథున రాశి వారికి ఈ సమయంలో ఎటువంటి అదృష్టం పట్టబోతోందో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం.
ఈ రాశి వారికి ఈ సంవత్సరం అయితే చాలా శుభ ఫలితాలు అయితే పొందబోతున్నారు. దక్షిణామూర్తి వారిని పూజిస్తే మీకు అంతకన్నా కూడా మంచి ఫలితాలు అయితే లభించబోతూ ఉన్నాయని చెప్పవచ్చు. ఈ నెల ముఖ్యంగా మీకు మీ కుటుంబ సభ్యులకు కూడా చాలా సామాన్యంగా ఉంటుందండి. మీ జీవిత భాగస్వామితో కొన్ని అపార్థాలు కలిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీరు ఏదైనా వాగ్దానం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మీ అహం తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది మీ యొక్క సమస్యను పరిష్కరించడంలో సహాయపడుతుంది. ఈ నెల మీ కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక కొంత ఒత్తిడి కలిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మీరు మీ ఆఫీస్లో మీరు ఏది చేసినా సరే ఒక సమస్య లేదా వ్యతిరేక ఫలితంతో ముగుస్తుంది. మీ పని మీద మీరు ఎక్కువగా దృష్టి సారించడం మరియు మీ కార్యాలయంలో ఎక్కువగా మాట్లాడకపోవడమే మంచిది. ఈ నెలలో ఒక మార్పు లేదా స్వల్ప ప్రయాణం కూడా సూచించబడుతుంది. మీ పనిపైన దృష్టి సారించడం మరియు అనవసర విషయాల్లో కల్పించుకోకపోవడం మంచిది. దాని కారణంగా అవమానాలను, తిరస్కారాలను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. ఎందుకంటే మీ లాభాలు మరి ముఖ్యంగా షేర్ మార్కెట్లలో నష్టాలుగా మారే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. ఆర్థిక విషయాలకు సంబంధించి వేగంగా లేదా దూకుడుగా నిర్ణయాలు అసలు తీసుకోవద్దు. ప్రథమార్థంలో ఆర్థికంగా కొంత అనుకూలంగా అయితే ఉంటుందండి. అది ద్వితీయార్థంలో గొప్పలకు పోయి కానీ అనవసర విషయాలపైన కానీ ఎక్కువ డబ్బును ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కనుక మీరు జలుబు మరియు వేడికి సంబంధించిన సమస్యలతో బాధింపబడవచ్చు. చర్మం మరియు కళ్ళకు సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా మీకు కలగవచ్చు. ఈ నెల ద్వితీయార్థంలో ప్రయాణాలలో కూడా జాగ్రత్త అనేది చాలా అవసరం. ఈ నెల వ్యాపారంలో ఉన్నవారు పెట్టుబడులు పెట్టడం మరియు మీ వ్యాపారానికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం అంతగా అనుకూలించదు కాబట్టి వాటిని వాయిదా వేయడం లేదా బాగా ఆలోచించిన చేసిన తరువాత ముందుకు వెళ్ళడం అనేది మంచిది. ఈ నెలలో భాగస్వామ్య వ్యాపారంతో అసలు వెళ్ళవద్దు. ముఖ్యంగా ద్వితీయార్థంలో వ్యాపార విషయాల పట్ల, లావాదేవీల పట్ల జాగ్రత్త అనేది చాలా అవసరం. మోసపోయే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్త పడండి. ఈ నెల ద్వితీయార్థంలో విద్యార్థులకు చదువులో లాభదాయకమైన అభివృద్ధి ఉంటుంది. అయితే మీరు సోమరితనానికి లోనయ్యి చదువు వాయిదా వేయకుండా ఉండడం మంచిది. వారి బద్ధకం కారణంగా పరీక్షల్లో తక్కువ స్కోరు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదండి, మిథున రాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరి జాతకపరమైన పరిహారాలు ఏంటో కూడా తెలుసుకుందాం. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నిస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు కొరకు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలను కూడా తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాలలో కూడా ఉంటారు. ఈ రాశివారు తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి ఇతరుల గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని కూడా నమ్మరు.
ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడులు చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరి మంచి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారములను చక్కదిద్దుటకు వీరు తమ యొక్క చాతుర్యంతో సరిదిద్దుతారు. మిథున రాశి వారు న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయానికి సంబంధించినటువంటి వృత్తుల యందు బాగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికలలో రచనలు చేట యందు వీరు చాలా నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, ద్రౌతీయం వృత్తుల్లో కూడా వీరు బాగా రాణిస్తారు. మిథున రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా ఉంటాయండి. మిథున రాశి వారికి ఎదుటివారిని బట్టి స్వభావమును మార్చుకొనుట వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లో కూడా, మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. ఈ రాశి వారికి పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందు చక్కని నైపుణ్యం కూడా ఉంటుంది. వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి అధిక విశ్వాసం ఎక్కువగా ఉంటుంది. శుక్రదశ, శని దశ యోగవంతమైన కాలము. ఈ దశలలో మంచి ఫలితాలు సాధించబోతూ ఉన్నారు. మిథున రాశి వారు శుభప్రదమైన మంగళవారం తిథి రోజున శ్రీ హనుమంతుల స్వామి వారికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ప్రతిరోజు లేదా మంగళవారం, శనివారాలు, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించండి. ప్రతిరోజు రాహు మంత్రాలను పఠించండి. శనివారం రోజున నలుపు రంగు ధాన్యాలు, వస్త్రాలు, వస్తువులు ఆలయ పురోహితునికి, పేదవారికి దానం చేయండి. చూసారు కదా మిథున రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.